Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా ఎపిసోడ్ ట్వంటీ ఎయిట్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? ఏమొస్తుందో అది తర్వాత సంగతి. నువ్వు ఫస్ట్ దీనికి ఒప్పుకుంటే సాయంత్రం నీ పెళ్ళికి నువ్వు నిరాకరించాలి. నువ్వు ఈ పెళ్ళి వద్దు అనడానికి కారణం ఇది అని కూడా మా గురించి ఎవరికి చెప్పకూడదు అంటుంది రాజమణి. అలా నువ్వు మేము చెప్పింది అంటేనే నీ చెల్లెలికి నా కొడుకుకి పెళ్ళి కాదు కూడదు అని నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే పెళ్లి కాని పిల్ల తల్లయిందని ఊరంతా మాటలు అంటుంటే అని రాజమణి మాట పూర్తి కాకముందే అలా అంటే ఊరుకుంటామా? మీ కొడుకుది కూడా తప్పుందని మేము చెప్తాము అంటుంది ప్రాప్తి కోపంగా. నిజమే, ఆ పని చేసింది మా తమ్ముడే, కానీ నేను మా తమ్ముడి పేరు చెప్పను, ఊరి వారందరికీ ఈ వీడియో చూపిస్తాను అంటూ ఒక వీడియో అది చూపించాడు శైలేష్ ప్రాప్తికి. అది చూసిన ప్రాప్తి మెదడు మొద్దుబారిపోయింది. అసలు ఏం జరుగుతుంది అని. టెన్ సెకండ్స్ ఉన్న ఆ వీడియోని ప్రాప్తి మరొకసారి చూసింది నమ్మలేక. ప్రవళిక బెడ్పై పడుకుంది. ఆమె వంటిపైన కేవలం సన్నని బెడ్షీట్ మాత్రమే ఉంది. తన పక్కన శైలేష్ ఉన్నాడు. ఆ వీడియోని చూసిన ప్రాప్తి, ఏం చేశావు నా చెల్లిని అంటూ కోపంగా శైలేష్ కాలర్ పట్టుకుంది. అరే నేనేం చెయ్యలేదు, ఇది నిజం కాదు. ఈ వీడియో తీసినప్పుడు మీ చెల్లి మైకంలో ఉంది అంతే. ఇప్పుడు మీ చెల్లెలు కడుపుతో ఉంది, దానికి కారణం మా శైలేంద్ర అని మీరు చెప్తున్నారు. నేను ఈ వీడియో చూపించి మా తమ్ముడికి ఎలాంటి పాపం తెలీదు, కడుపుకి కారణం నేను అంటాను. దానికి మీ చెల్లెలు ఒప్పుకోదు. తను శైలేంద్రను ప్రేమించాను, అతనే నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి అని చెప్తుంది. అప్పుడు ఊరంతా మీ మాట నమ్మేది పక్కన పెట్టి నీ చెల్లెలి క్యారెక్టర్ ఎలాంటిదో అందరికీ తెలిసిపోతుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసా అంటాడు శైలేష్. ఏం జరుగుతుందో నేను చెప్తాను. డబ్బు పరపతి లేకున్నా పరువు గల కుటుంబం కదా. నీ తండ్రి నీ సవతి తల్లిని తమ్ముడు చెల్లెలు ఊరేసుకుని చేస్తారు. అయినా అవన్నీ మాకెందుకులే, అవి మీ కుటుంబ విషయాలు అంటుంది రాజమణి. అంత మాట అనకు రాజమణి అంటూ రూప రాజమణి కాళ్ళపై పడి ఏడుస్తుంది. రాజమణి కాలితో తంతుంది రూపాని. దాంతో ఒక పక్కకు పడిపోతుంది రూప. రూపాని పైకి లేపిన ప్రాప్తి, మీరు మనుషులా రాక్షసులా అని అడుగుతుంది ఏడుస్తూ.
మరేం చేయమంటావు? కడుపు వచ్చింది మీ చెల్లెలికి, మా తమ్ముడికి కాదు కదా. మేము వచ్చి మీ కాళ్ళు పట్టుకోవడానికి మేము అనుకున్న సంబంధాన్ని మీరు ఎలా కలుపుకుంటారు? మా చెల్లెలికి ఒక న్యాయం, మీ చెల్లెలికి ఒక న్యాయమా? అంత ఆస్తి ఉన్న మా చెల్లెల్ని అగస్త్య కాదంటాడు. కూటికి కూడా గతి లేని మీ చెల్లెల్ని మాత్రం మా ఇంటి కోడలుగా చేసుకోవాలా? అది కుదరదు. సాయంత్రం నీ మెడలో తాళి పడితే మా తమ్ముడు నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోడు అని కరాఖండిగా చెప్పాడు శైలేష్. అంత కక్ష నా పైన ఎందుకు మీకు? ఏడుస్తూ అడుగుతుంది ప్రాప్తి కోపంగా. ఉండదా? ఈ ఊరు వాళ్ళ ముందే కాదు, పక్కూరి వాళ్ళ ముందు కూడా నా తమ్ముడి చెంపపై కొట్టి రెండు ఊళ్ళల్లో మా పరువు తీసేశావు. ఒక్కసారి కాదు, రెండు సార్లు. అది నా మొదటి కక్ష అయితే ఇక రెండోది, మా చెల్లెలు ఉండాల్సిన ప్లేస్లో నువ్వున్నావు. అందుకే నిన్ను ఇలా లాక్ చేశాం. ఒక్క దెబ్బతో రెండు పగలు తీరుతాయి మాకు. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మా కండిషన్కు నువ్వు ఒప్పుకుంటే ఏ గలాట లేకుండా మా తమ్ముడితో నీ చెల్లెలు పెళ్లి జరుగుతుంది. కాదు నువ్వు అగస్త్యనే పెళ్లి చేసుకుంటాను, ఆ ఇంటికి కోడలుగా వెళ్తాను అంటే నీ చెల్లెలి విషయంలో నీకు చాతనైంది నువ్వు చేసుకో. మేము కూడా చాలా ప్రిపరేషన్గా ఉన్నాం కదా అంటాడు శైలేష్. మరీ అంత కటువుగా మాట్లాడకురా శైలేషు, ఆలోచించడానికి కాస్త టైం ఇద్దాం. ఏమమ్మాయి, నీకు ఎంత టైం కావాలి? సరే నేనే చెప్తానులే. కళ్యాణ మండపంలో నువ్వు కాలు పెట్టకూడదు, అంతవరకే నీకు టైము. ఇదిగో రూపా, నీ పెద్ద కూతురు, అదే నీ సవతి కూతురు ఆ ప్రాప్తిని అత్తారింటికి సాగనంపావో ఇక నీ చిన్న కూతురికి చితికట్టెలు పేర్చుకోవాల్సిందే. తర్వాత నన్ను అనడానికి మీరు ఏమీ లేదు అంటూ ప్రాప్తిని రూపాన్ని చూస్తుంది రాజమణి. అంతలో మళ్ళీ ఎందుకైనా మంచిది, డబ్బులకు ఇబ్బందిగానే ఉంటే చెప్పు రూపా, ఎంతైనా పెళ్లి జరిగే కొంప కదా, కరువు ఉంటుంది. మా తోటలో ఎండిపోయిన కట్టెలు చాలా ఉన్నాయి, పని వాళ్ళతో పంపిస్తాను అని చాలా పొగరుగా అంటుంది రాజమణి. ఆ మాట వినగానే రూప కళ్ళు తిరిగి పడిపోతుంది అమ్మా అంటూ. అప్పుడే ప్రవీణ్ అమ్మ అంటూ పరిగెత్తుకుంటూ వస్తాడు. వెనకే ప్రవళిక కూడా. ఏమైందమ్మా అక్క, ఏమైంది అమ్మకి, ఏమైంది అంటూ కంగారుగా అడుగుతాడు ప్రవీణ్. ప్రాప్తి ప్రాణం లేనట్టే రూపాన్ని పట్టుకొని కూర్చుంది. తర్వాత ప్రవీణ్ రూపాన్ని ఎత్తుకొని ఇంటికి తీసుకెళ్లాడు.
ప్రాప్తి కూడా వాళ్ళను అనుసరించింది ఒక ప్రాణం లేని బొమ్మలాగా. ప్రస్తుతం తన మెదడు పని చేయడం లేదు షాక్తో. పెళ్లి సమయం రాని వచ్చింది. అందరూ రెడీ అయి మండపానికి చేరుకున్నారు. విడిది ఇంటి నుంచి మగ పెళ్లివారు మండపంలో వెయిట్ చేస్తున్నారు. ఆఖరుగా చేరవలసింది పెళ్లి కూతురు ప్రాప్తి. కానీ ఇక్కడ ప్రాప్తి లేదు. గంట ముందే తన పయనం మొదలయ్యింది. ఒక బ్యాగు భుజానికి వేసుకొని నిండా శాలువా కప్పుకొని దొడ్డిదారి గుంటా పొలిమేర దాటి ఎప్పుడో ఆగి ఉన్న ట్రైన్ ఎక్కేసింది ప్రాప్తి. ఆమె గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయి. అయినా కనీసం ఏడుపు కూడా రాకుండా కేవలం మౌనాన్ని ఆశ్రయించి గుండెను రాయి చేసుకొని సీట్లో కూలబడ్డ ప్రాప్తి బయటికి చూస్తుంది. తన వారి చేతుల్లో, పరాయి వాళ్ళ చేతుల్లో కీలు బొమ్మగా మారిన ప్రాప్తి ప్రస్తుతం. అమ్మ ఏడవకండమ్మా అంటూ కదిలించింది కవితమ్మ. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి లేని నవ్వుని పులుముకుంటూ కళ్ళు తుడుచుకొని పాపని దగ్గరికి తీసుకుంది. మామీ ఏకిపోతున్నాం మామీ అని అడుగుతున్న సనాని చూస్తూ, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అంటుంది ప్రాప్తి మెల్లిగా. మామీ నువ్వు ఎందుకు ఏడ్చున్నావు అని బుల్లి బుల్లి మాటలతో అంటుంటే సనా నవ్వు వచ్చేసింది ప్రాప్తికి. నేను ఏడవడం లేదు, కంట్లోంచి వాటర్ వస్తున్నాయి, తుడుచుకుంటానులే అంటుంది సనతో. సనా ప్రాప్తికి అటో కాలు ఇటో కాలు వేసుకొని హక్ చేసుకుని కూర్చుంది ప్రాప్తి పైన. పాప వెన్ను నిమురుతూ గట్టిగా హత్తుకొని కళ్ళు మూసుకుంది ప్రాప్తి. ఎందుకు ఇంత బాధపడుతున్నావు? ఇవన్నీ నీకు అలవాటే కదా ప్రాప్తి. నీకు ఇలా పారిపోవడం కొత్త? ఒకప్పుడు చేతిలో ఉద్యోగం, పర్సులో డబ్బు, కనీసం ఎటు వెళ్తున్నాను అన్న అడ్రస్ కూడా లేనప్పుడే ధైర్యంగా బయటికి వెళ్ళిపోయావు. ఇప్పుడు నీ దగ్గర అన్నీ ఉన్నాయి. కాకపోతే పాప గురించి బెంగ. ఇక ఈ హైదరాబాద్ వదిలేస్తే అది కూడా ఉండదు. పిన్నిని ఒక టెన్ డేస్ అయ్యాక నా దగ్గరికి రప్పించుకోవచ్చు. ఈ స్టేట్ దాటి మరొక స్టేట్ ఆ రాక్షసులు రాలేరు. అంత దమ్ము ఆ రాజమణికి లేదు అని తనకు తాను ధైర్యం చెప్పుకుంది ప్రాప్తి. కానీ అప్పుడే ఒక అనుకోని పరిణామం ఎదురయ్యింది ఆమెకి. డాక్టర్ డాక్టర్ నా కొడుకు కదిలాడు డాక్టర్ అంటూ వెళ్ళి నర్సు దగ్గర అరుస్తుంది రాజమణి. అబ్బబ్బా ఏమైందమ్మా, ఎందుకు అరుస్తున్నావు అంటూ నర్సు చిరాకు పడుతుంది. ఒసే రాక్షసి, నా కొడుకులో కదలిక వచ్చింది అని మనసులో అనుకుంటూ డాక్టర్కి చెప్పండి, నా కొడుకు కదిలాడు, రెండు చేతులు ఆడించాడు, ఒక్కసారి వచ్చి చూడమనండి అంటుంది రాజమణి.
సరే మేడం, ఇప్పుడే చెప్తాను, మీరు అరవకండి, వేరే పేషెంట్స్కి డిస్టర్బ్ అవుతుంది అంటూ ఫోన్ తీసుకుని డాక్టర్కి కాల్ చేసింది నర్స్. థర్టీ మినిట్స్లో డాక్టర్ వస్తాడు. పేషెంట్ని చెక్ చేసి బయటికి వచ్చి మనం అనుకుంటున్నట్టుగానే ఆయనలో కదలిక వస్తుంది. ఇప్పుడు మీరు ఒప్పుకుంటే మరొక ట్రీట్మెంట్ మొదలు పెడతా. దీంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. లేదంటే ఎప్పటికీ మీ బాబు ఇలాగే ఉంటాడు, అప్పుడప్పుడు ఇలా కాళ్ళు చేతులు ఆడిస్తూ. ఏమంటారు? అడిగాడు డాక్టర్. ఒకవేళ ఈ ట్రీట్మెంట్ చేపించకపోతే ఒక సంవత్సరానికో లేదా రెండు సంవత్సరాలకో బాగైపోతాడేమో డాక్టర్. ఎందుకంటే మీరు కొద్ది శాతమే గ్యారంటీ చెప్తున్నారు కదా నా కొడుకు బాగవుతాడని అనుమానం వ్యక్తం చేసింది రాజమణి. లేదమ్మా, ఈ ట్రీట్మెంట్ చేయకపోతే అతను ఎప్పటికీ ఇలాగే ఉంటాడు. ఎందుకంటే పేషెంట్ తలలో కంతి ఉంది కదా, మనం ట్రీట్మెంట్ చేయకపోతే ఒక్కో సందర్భంలో ఆ కంతి ఇంకా పెరిగి పెద్దది కూడా అవ్వచ్చు. అప్పుడు ఉన్న ప్రాణంకి కూడా ప్రమాదమే. అందుకే ముందుగా ఈ విషయం చెప్తున్నాను. ఈ ట్రీట్మెంట్కి కూడా పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదు. జస్ట్ మూడు ఇంజెక్షన్లు వారానికి ఒకటి, ఒక్క వారం ఒకటి ఇవ్వాలి. అలా మూడు వారాలు క్రమం తప్పకుండా ఇస్తే రిజల్ట్ కనిపించవచ్చు. కాకపోతే ఒక్కో ఇంజెక్షన్కి రెండు లక్షల రూపాయలు ఉంటుంది. మీ అదృష్టం బాగుండి మీ బాబు కోమా నుంచి బయటికి రావచ్చు. ఇంత దూరం వచ్చి మీరు మీ బాబుకి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు కాబట్టి ఇంకా బెటర్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి నాదొక సలహా మాత్రమే. లేదంటే ఎప్పటికీ ఇలాగే ఉంచుకుంటాను అంటే మీ ఇష్టం. బాగా ఆలోచించి చెప్పండమ్మా అన్నాడు డాక్టర్. సరే డాక్టర్, నాకు కొద్దిగా సమయం కావాలి, నేను ఆలోచించుకొని చెప్తాను అంటుంది రాజమణి. తప్పకుండా అమ్మా, బాగా ఆలోచించుకొని సరైన నిర్ణయం తీసుకొని నాకు ఇన్ఫామ్ చేయండి, సరేనా? ఇక నేను ఉంటాను అంటూ వెళ్ళిపోయాడు డాక్టర్. అప్పుడే నాగుల నుంచి ఫోన్ వస్తుంది రాజమణికి. ఆ చెప్పండి అంటుంది డాక్టర్ చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ రాజమణి. అక్క, అది ఆ ప్రాప్తి మళ్ళీ మిస్ అయిపోయిందమ్మా అన్నాడు నాగులు. ప్రాప్తి అనే మాట వినగానే ఒంటిపైన నిప్పులు పోసుకున్నట్టుగా మాడిపోయింది రాజమణి. ఒరేయ్, ఇప్పుడు దాని విషయం నా ముందు తీయకురా, పోతే పోని, ఎన్ని రోజులు బతుకుతుందో బతకని, చివరికి అది చావాల్సింది నా చేతిలోనే. ఒక వారం రోజులు దాని ప్రసక్తి నా దగ్గర తీసుకురాకండి, మీరు ఎక్కడ ఉన్నా ముందుగా ఇంటికి చావండి అంటూ అరుస్తూ ఫోన్ పెట్టేసింది రాజమణి. వెంటనే తన అక్క కొడుకైన దుర్గారావుకి ఫోన్ చేసింది. తన కష్టం, నష్టం, సంతోషం అన్నీ అతనికి చెప్పుకుంటుంది రాజమణి.
ప్రాప్తి విషయం పూర్తిగా అతనికి తెలుసు. కాకపోతే అప్పుడు అతను ఒక చిల్లర రౌడీ. కుండ ముదిరి ఊసరవెల్లి అయినట్టు రౌడీ ముదిరి పొలిటీషియన్గా మారాడు దుర్గారావు. ప్రస్తుతం రాజేందర్ నగర్ నియోజకవర్గం ఎమ్మెల్యే అతను. ప్రాప్తి తను చూస్తున్నది నమ్మలేకపోయింది. తనకు తెలియకుండానే పాపని ఎత్తుకొని నిలబడింది షాక్తో. వెళ్ళిపోతున్నావా లేక మళ్ళీ తప్పించుకొని పారిపోతున్నావా అని అడిగాడు అగస్త్య. మళ్ళీ అగస్త్యను చూస్తానో లేదో, మళ్ళీ ఇలాంటి సమయం వస్తుందో లేదో అని ఆరాటంగా ఆమె కళ్ళల్లో అతని రూపాన్ని ముద్రించుకుంటూ ఆమె గుండెని దిటువు చేసుకొని, మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అంటుంది ప్రాప్తి చాలా కఠినంగా. మరెందుకు ఇలా ముసుగేసుకొని పారిపోతున్నావు అంటూ స్కార్ఫ్ తీసేశాడు అగస్త్య. ఇక వెంటనే how dare you, మీకెందుకు నన్ను అడిగే రైట్స్, నన్ను ముట్టుకునే రైట్స్ మీకు లేవు, అర్థమవుతుందా? అసలు నువ్వు ఎవరు, who are you నా పైన దౌర్జన్యం చేయడానికి అంటూ ఒక చేత్తో పాపని ఎత్తుకొని రెండు అడుగులు ముందుకేసి అగస్త్య చెస్ట్ పైన చెయ్యి వేసి వెనక్కి నెడుతుంది. పో ఇక్కడి నుంచి, మరొకసారి నా కళ్ళకు కనబడకు, నువ్వు మారవు, ఎప్పుడూ ఇంతే, అన్నీ నీకు అనుకూలంగా జరగాలి అనుకుంటావు, కాదంటే నీ ఈగో దెబ్బతింటుంది, పెద్ద బిజినెస్ మ్యాన్వి అని నీకు పొగరు, అందుకే ఈ మూడు నెలలు నాకు నరకం చూపించాలనుకున్నావు, పెద్ద శాడిస్ట్వి నువ్వు. Thank God నాకు నీతో పెళ్లి జరగలేదు, లేకపోతే నా లైఫ్ టైం నీ చెప్పు చేతల్లో పడి ఉండేదాన్ని. అది ఆలోచించే ఏడేళ్ల క్రితం నిన్ను కాదని పెళ్లి నుంచి పారిపోయాను. అయినా నీకు నాకు సెట్ అవ్వదు అగస్త్య. నువ్వు నా అందాన్ని చూసి ప్రేమించవచ్చు, పైకి నేను అమాయకురాల్లాగా నీకు కనిపించవచ్చు, కానీ నువ్వు అనుకునే టైపు నేను కాదు. ఫ్రీ బర్డ్ని నేను. ఎవ్వరూ నా పైన రూల్ చేయడం నాకు ఇష్టం ఉండదు. ఆఫీస్లో మీ డామినేషన్ తట్టుకోలేక జాబ్ మానేసి వేరే కొత్త జాబ్కి వెళ్తున్నాను. అయినా నేను నీకెందుకు అన్నీ చెప్పాలి, అనవసరంగా నా టైం వేస్ట్ అంది యాటిట్యూడ్గా ప్రాప్తి. అయిపోయిందా నీ ఓవర్ యాక్షన్? నువ్వు అనేటివన్నీ నిజమని నమ్మేశానులే, చేసిన డ్రామా చాలు, పద ఇంటికి అంటూ ప్రాప్తి చెయ్యి పట్టుకున్నాడు అగస్త్య. వెంటనే ప్రాప్తి తన చెయ్యిని విసిరికొట్టి, ఒకసారి చెప్తే అర్థం కాదా, ఒక పరాయి అమ్మాయి చెయ్యి పట్టుకొని టీజ్ చేస్తే క్రైమ్ అని తెలీదా అని అడుగుతుంది కోపంగా ప్రాప్తి. ఎవరు పరాయి, నువ్వా లేక నేనా అని అడుగుతాడు. వెంటనే తన దగ్గరికి వచ్చి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ అగస్త్య, మిస్టర్ అగస్త్య అని గట్టిగా అరవగానే అప్పటి వరకు అక్కడ ఏం జరుగుతుందో అని ఆ గొడవని గమనిస్తున్న సెక్యూరిటీ వెంటనే అలర్ట్ అయ్యి, what happened, ఏం జరుగుతుంది ఇక్కడ, ఎందుకు ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నావు మిస్టర్ అని అడుగుతాడు సెక్యూరిటీ ఆఫీసర్. చుట్టూ ఉన్న ప్యాసింజర్లు కూడా వాళ్ళని చూస్తూ ఉండడంతో, డ్రామా చేయడం నీకు మాత్రమే వచ్చా, నాకు రాదా అన్నాడు అగస్త్య కోపంగా. ఇక వెంటనే స్టార్ట్ చేశాడు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.